దర్శనం. దర్శనం.
అతనొక ఋషి, నిష్కామ కర్మయోగి, సంస్కృత భాషా సేవకై అవతరించిన భాషా తపస్వి, నిరాడంబరమైన జీవనాన్ని సాగిస్తోన్న అసామాన్య ధీమాన్యుడు.
కేయూరాణి న భూషయంతి పురుషం హారా న చంద్రోజ్వలా
ఆసేతు సీతాచల పర్యంతం కాదు కాదు దేశ విదేశాల్లోనూ సంస్కృత విద్యా వ్యాప్తి కోసం అహరహం పరితపిస్తోన్న విజ్ఞానమూర్తి.
తస్యానం భజే వనం.
ఆబాల గోపాలాన్ని తమ వాగ్వైభవంతో మనదైన సంస్కృతి సంప్రదాయాల వైపు నడిపిస్తోన్న ప్రవచన పరమేశ్వరుడు అతడే మహామహోపాధ్యాయ బిరుదాంకితుడైన జ్ఞానవృద్ధుడు, నిష్కామ కర్మయోగిగా భాషాభిమానులందరికీ చిరపరిచితుడైన బ్రహ్మశ్రీ దోర్బల ప్రభాకర శర్మ మహోదయుడు. దర్శనం తన పంతొమ్మిదవ వార్షికోత్సవ శుభవేళ ఈ ధార్మిక వరేణ్యునికి సముచిత రీతిలో gurusatkaram అందించి తనను తాను పునీతం చేసుకుంటున్నది. ఒక వ్యక్తి తాను ముందు సంస్కారవంతుడై తోటివారిని అదే పనిగా అదే దిశగా నడిపించే ప్రబల శక్తిగా మారితే సమాజం ఎంతలా నమ్మశక్యం కాని రీతిలో మారిపోతుందో చెప్పడానికి నిలువెత్తు ప్రతీక ఆచార్య భానుడు దోర్బల ప్రభాకర శర్మగారు. అత్యంత శక్తివంతమైన దేవభాషను నిత్య జీవితంలో తేలికగా వాడుకలోకి తేవడంలో నిష్ణాతుడైన వాగ్బల సంపన్నుడు దోర్బలవారు. తెలంగాణ మాగాణంలో రామాయంపేటలో ప్రభవించిన దోర్బల ప్రభాకరుడికి పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు పట్టణం ముఖ్య కార్యక్షేత్రమయ్యింది. వారి అపార సాహిత్య సంస్కారం, సంస్కృత భాషా పరిరక్షణ, శిక్షణ దీక్షా దక్షతలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశమంతా విస్తరించి వారిని వాంగ్మయ ప్రభాకరులుగా తీర్చిదిద్దాయి. కేవలం సంస్కృత సంభాషణ శిబిరాల నిర్వహణే కాకుండా వందలాది సంస్కృత అష్టావధానాలు, శతావధానాలతో ఆధ్యాత్మిక ధార్మిక భక్తి ప్రవచనాలతో భారతీయ తాత్విక చింతనను, ప్రత్యేకించి న్యాయ వైశేషిక వ్యాకరణాది శాస్త్రాలను తమ ప్రజ్ఞతో ప్రపంచానికి చాటడంలో ప్రభాకర శర్మ గారి కృషి నాణ్యతో దర్శనీయం. నికార్సైన నిబద్ధత, నిజాయితీ ఆయనను భాషామతల్లి సేవలో నిష్కామ కర్మయోగిగా నిలిపాయి. దోర్బల అంటే అసాధారణ బాహుబల సంపన్నులు అని అర్థం. కాని వీరు అసాధారణ ధీబల సంపదతో తమ ఇంటి పేరుకు ఒక విశేషార్థాన్ని తీసుకొచ్చారు. సరళతర సంభాషణ ప్రక్రియ ద్వారా, సంస్కృత భాషాభివ్యక్తి ద్వారా భారతీయ సనాతన ధర్మోద్ధరణే బృహల్లక్ష్యంగా భాషాదేవి సేవలో తరించి మహామహోపాధ్యాయులయ్యారు. వాగ్భూషణమే భూషణంగా ఆయన మాటలు, మంత్రాలు, ముచ్చట్లు, చర్చలు, పాటలు, ప్రసంగాలు, శ్లోకాలు, పద్యాలు అన్నీ దేవభాషలోనే సాగుతాయి. గత ఆరు దశాబ్దాలుగా ఆయన శ్వాస ధ్యాస అంతా సరళ సంస్కృత సంభాషణామయమే. ఆ స్వరం ప్రతిభామయం, ఉచ్చారణలో శ్రావ్యత, వినసొంపైన మాధుర్యం వారి సొంతం. మంగళకరమైన వారి గళంలో పలికేవన్నీ రసరమ్య సృజనాత్మక రాగాలే. అభిజ్ఞాన శాకుంతలం వంటి నాటకాలు, గోపాలఖేల్ వంటి బహిరంగ భక్తి కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడైతే గాఢమైన పారవస్యాన్ని వారిలో చూస్తాం. భాగవత ప్రవచనాల్లో, భగవానుని దివ్యలీలా విన్యాస ప్రదర్శనల్లో తనను తాను మరచిపోయి ఆనందనాట్యాలు చేస్తారు. అంతేకాకుండా సంస్కృత భాషా సంబంధమైన ప్రక్రియలు ఎన్నెన్నో వారి గాత్ర అభినయ కళల మేళవింపుగా సకల జన సమ్మోహనకరంగా తాండవిస్తాయి. పసిపిల్లలు మొదలుకొని పాఠశాల, కళాశాల విద్యార్థులు, పండిత ప్రకాండుల వరకు అందరినీ అలరించే వైదుష్యం వారి సొంతం. వీరి మాతృమూర్తి విద్వన్మూర్తులకు జన్మనిచ్చిన రత్నగర్భ అనంతలక్ష్మిగారు. వీరి పితృపాదులు రత్నయ్య దీక్షితులు గారు. వారే సన్యాసాన్ని స్వీకరించి చిదానంద భారతీస్వామిగా మారారు. పెద్దన్నగారు సుప్రసిద్ధ మహాకవి, సంస్కృతాంధ్ర భాషా పండితులు దోర్బల విశ్వనాథ శర్మగారు. అన్నగారి సవ్య మార్గదర్శనంలోనే సంస్కృత భాషాధ్యయనం, అధ్యాపనం తమ లక్ష్యంగా, జీవన గమ్యంగా మలుచుకున్నారు దోర్బలవారు. భాగ్యనగరంలోని సీతారాంబాగ్ వెంకటేశ్వర వేదాంతవర్ధిని సంస్కృత కళాశాల వారికి ఉన్నత చదువులు ప్రసాదించింది. విశాఖపట్టణంలోని ఆంధ్ర విశ్వవిద్యాలయం ఎంఏ పీహెచ్డీలు చేసి న్యాయ వైశేషిక ఆత్మతత్వ సమీక్షణం అన్న అంశంపై పరిశోధనా పట్టం పొందారు. కొవ్వూరులో ఆంధ్ర గీర్వాణ విద్యాపీఠం, శ్రీ వాడ్రేవు జోగమ్మ వేద సంస్కృత కళాశాలల్లో ఆచార్యులుగా, ప్రధానాచార్యులుగా ముప్పై ఎనిమిదేళ్లపాటు సుదీర్ఘ సేవలందించారు. వారి రచనలు, గేయాలు నేటితరం విద్యార్థులకు పాఠ్యాంశాలుగా ఉన్నాయి. దోర్బలవారు నిత్య సాహిత్య చైతన్యమూర్తి. ఆయన పనిచేస్తున్న గౌతమి మహానగరాన్ని సంస్కృతమయం గావించారు. త్రిసౌధ వీధిగా వారు నివసించే ప్రాంతంలోని అన్ని కుటుంబాల వారు, ఆఖరికి పాలమ్మేవారు, కూరగాయలవారు, పనివారు, దుకాణదారులతో సహా అందరూ సంస్కృతంలోనే మాట్లాడతారు. దోర్బలవారి నిబద్ధత, నిర్వ్యాజమైన సంస్కృత భాషాభిమానమే దీనికి కారణం. దేశంలోని ఎన్నో సుప్రసిద్ధ విద్యాలయాల్లో, ఎంతోమంది స్వాముల జగద్గురువుల పీఠాల సన్నిధానాలలో, పవిత్ర క్షేత్రాల్లో, తీర్థారామాలలో గత ఐదు దశాబ్దాలుగా వందల సంఖ్యలో సంస్కృత అవధానాలు, ప్రవచనాలు నిర్వహించి సంస్కృత అవధాన సార్వభౌములు అనిపించుకున్నారు. ఇప్పటి వరకు శర్మగారు మూడు వందలకు పైగా అష్టావధానాలు, ఏడు శతావధానాలు చేశారు. పూణే, లక్నో, బరోడా, కాలికట్, తిరువనంతపురం, చెన్నై, హైదరాబాద్, పూరి, కాలడి, మైసూరు దత్తపీఠం, శంకరాచార్య సంస్కృత విద్యాలయం, వారణాసి హిందూ విశ్వవిద్యాలయం వంటి ప్రసిద్ధ క్షేత్రాల్లోనూ, శృంగేరి జగద్గురువులు శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారి దివ్య సమక్షంలోనూ, హైదరాబాద్, రాజమండ్రి శంకర మఠాలలో అష్టావధానాలు చేసి జగద్గురువుల అనుగ్రహానికి పాత్రులయ్యారు. దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక నిర్వహించిన అన్ని అవధానాల సప్తాహాలు దోర్బలవారి సంస్కృత అవధానంతోనే ప్రారంభమయ్యాయి. ఆస్థాన కవిగా భక్తి సాధనం పత్రికలో ఐదు శతావధానాలు ఆన్లైన్ మాధ్యమంగా చేసి గజారోహణాది సత్కారాలు పొందారు. సాయణ తిలక్ పురస్కార గ్రహీతలుగా, గీర్వాణ కవితాలంకారులుగా, మహామహోపాధ్యాయ బిరుదాంకితులుగా, భారతీతీర్థ మహాస్వామి సప్తతి పురస్కార భూషితులుగా, జగన్మిత్రులుగా, సంస్కృత శతావధాన ప్రభాకరులుగా, జ్ఞాన సరస్వతీ భట్ట పురస్కృతులుగా అనేక విశిష్ట సత్కారాలు పొందిన ఘనత దోర్బలవారిది. నిరంతరాయంగా రఘువంశ సంస్కృత పాఠాన్ని, భారత భాగవత రామాయణ భగవద్గీత ప్రవచనాలను, శిశుపాలవధ మొదలైన కావ్యాలను వివిధ ప్రసార మాధ్యమాల్లో వినిపిస్తూ, వందలాది కవితా గోష్ఠులలో కవిత్వాన్ని వినిపిస్తూ, అలుపెరుగని నిత్య సాహిత్య నిర్నిద్రా తపస్విగా రాణిస్తున్న వాగ్విదాంబరులైన దోర్బల ప్రభాకర శర్మ గారికి దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక పంతొమ్మిదవ వార్షికోత్సవ వేళ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన హైదరాబాద్ రవీంద్ర భారతి ప్రాంగణంలో జీవన సాఫల్య పురస్కారంతో పాటు స్వర్ణ కంకణాన్ని అందిస్తూ ధార్మిక వరేణ్య బిరుదాన్ని ప్రదానం చేస్తూ అంగరంగ వైభవంగా పాదపూజ పుష్పాభిషేకాలతో కూడిన గురు సత్కారాన్నందిస్తున్నది. ఇది ఒక సరస్వతీ పుత్రుడికి సభక్తికంగా సమర్పించే సమర్చనగా నిర్వహిస్తూ దర్శనం సహృదయుల హృదయాంజలులతో ధన్యదర్శనమవుతున్నది.
దర్శనం. దర్శనం.